Hello everyone, welcome to Jayashankar Academy MathsUniverse online app. So మిత్రులకి, శ్రేయోభిలాషులకి, మా విద్యార్థులకి, ఉపాధ్యాయ మిత్రులందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈ దీపావళి చాలామందికి ఒక ప్రత్యేకమైనది. సో రీసెంట్గానే ఉద్యోగాల్లో చేరి మా విద్యార్థులు ఎవరైతే గత డిఎస్సిలో ఉద్యోగం సాధించి మా కోచింగ్ సెంటర్ తరఫు నుంచి విజయాన్ని అందుకొని ఉద్యోగాల్లో చేరిన వారందరికీ కూడా ఇదొక ప్రత్యేకమైన దీపావళి. వారి యొక్క ఆనందం గత దీపావళి కంటే ఈ దీపావళికి పదింతలైందని నేను అనుకుంటూ ఉన్నాను. ఇక కొద్దిమంది మిత్రులు పాపం ఏదో ఒక కారణం చేత ఉద్యోగం సాధించలేక ఇంకా కొద్దిగా వెలితితో మళ్ళీ ఎదురు చూస్తూ ఉన్న విద్యార్థులందరికీ వచ్చే దీపావళిలోగా వారు కలలు కన్న ఉద్యోగం సొంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చీకట్లని చిరుదివ్వెలతో చీకటిని పారద్రోలే ఒక పండగ ఈ దీపావళి పండగ. సో ఇలాంటి దీపావళి పండగ రోజున మీ జీవితంలోనూ మనందరి జీవితాల్లోనూ నిరంతరం ప్రకాశవంతమైన వెలుగు వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఉపాధ్యాయ మిత్రులందరికీ మరియు మన వీడియో పాఠాలు వింటున్న విద్యార్థులందరికీ, అభ్యర్థులందరికీ, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. సో ఈ దీపావళి రోజు నేను రెండు అంశాలు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, తమ్నెల్లో చూసినట్టుగా ఈ డిఎస్సిలో రెండు వేల ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి. ఒక two three days back so many calls నేను రిసీవ్ చేసుకున్నాను, మెసేజెస్ చూశాను. సార్ రెండు వేల ఉద్యోగాలే ఉంటున్నాయట ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో, అసలు తెలంగాణ డిఎస్సిలో పోస్టులే లేవంట, చాలా కా అంటే చాలా వాటికి ఎక్సెస్ ఉపాధ్యాయులు ఉన్నారంట, మరి మా పరిస్థితి ఏంటి అని. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు. సో దీని మీద ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుద్ది ఈ విషయంలో. దాంతోపాటు సో ఈ దీపావళి అంటే మనకి దసరాలాగే అత్యంత వైభవవంతమైన కాంతివంతమైన పండగ. సో ఈ పండగ రోజు కూడా ఒక ప్రత్యేకమైన ఆఫర్ని కూడా మీకు అందిస్తున్నాం. సో మనము దీపావళి కోసం I mean ఈ స్కూల్ అసిస్టెంట్ రాబోయే డిఎస్సి కోసం జనవరిలో డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో, నవంబర్లో టెట్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో. సో మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి కూడా లాంగ్ టర్మ్ బ్యాచెస్ని ప్రారంభించుకున్నాం. ఈ లాంగ్ టర్మ్ బ్యాచెస్ ఏ విధంగా ఉంటుంది? Personalized guidance up to examination. So examination వరకు మీ అందరికీ కూడా పర్సనలైజ్డ్ గైడెన్స్ ఉంటుంది. సార్ నాకు చదవడం ఏ విధంగా చదవాలి, ఏ రకమైన స్ట్రాటజీని ఉపయోగించాలి, గత డిఎస్సిలో నాకు ఒక నాలుగు మార్కులు తక్కువగా వచ్చిపోయినాయి, రెండు మార్కులు తక్కువగా వచ్చిపోయినాయి, టెట్ రాయాలా వద్దా, రాస్తే ఏ విధమైన ప్రిపరేషన్ స్ట్రాటజీ అవసరం, ఇలా మీలో ఉన్న అనేక రకాల అనుమానాలకి, సో మీలో ఉన్న అనేక రకమైన భయాలకి నివృత్తి కల్పిస్తూ నిరంతరం మీతో పాటు ఉండి మీ ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపించే దిశగా మా యొక్క సూచనలు సలహాలు అంటే ఇవ్వబడతాయి. ఈ personalized guidance up to exam వరకు ఉంటుందండి. Next running notes by Lingaraj sir, అంటే నేనే బోర్డు మీద రాసిన ప్రతి నోట్స్ని మీకు పీడిఎఫ్ చేసి మీకు గ్రూప్లో అందజేయడం జరుగుద్ది. లేదంటే ఆ క్లాస్ అయిపోయిన తర్వాత క్లాస్ కింద మీకు పీడిఎఫ్ నోట్స్ అనేవి అందించడం జరుగుద్ది. గత డిఎస్సిలో కూడా మనం చాలా మట్టుకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ క్లాసెస్కి నోట్స్ అందించాం. కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి క్లాస్కి ఆ క్లాస్కి మనం బోర్డు మీద రాసిన ప్రతి అక్షరము మీకు పీడిఎఫ్ చేసి మీకు ఆ వీడియో కింద అందించడం జరుగుద్ది పీడిఎఫ్ నోట్స్ రూపంలో. అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు దాన్ని ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే నోట్స్ మళ్ళీ దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, మీ అంతటా మీరు రాసుకోవచ్చు. Live classes weekly four days. So మీరు ఆల్రెడీ OnlineCoaching, ఆఫ్లైన్ కోచింగ్ల కంటే ఇప్పుడు చాలామంది ninety percent of aspirants offline కోచింగ్స్కి వెళ్ళడం లేదు. మరీ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మీరు కూడా గత డిఎస్సిలో కూడా కొంతమంది ఆఫ్లైన్కి వెళ్ళి ఉంటారు, అక్కడ ఎదురైన అనుభవాలు చూసుంటారు, దాని వల్ల ఎగ్జామినేషన్ ఎంత ఇంపాక్ట్ అయిందో చూసుంటారు. అంటే పాజిటివ్ కావచ్చు, ఐదర్ నెగిటివ్ కావచ్చు. కానీ ఆన్లైన్ క్లాసెస్ అంటే మళ్ళీ సేమ్ రికార్డెడ్ క్లాసెస్, గంటల గంటలు రికార్డెడ్ క్లాసెస్, ఐదు వందల గంటలు, ఆరు వందల గంటలు కంటెంట్లు, అలా కాకుండా రెగ్యులర్గా లైవ్ క్లాసెస్. మీరు ఆఫ్లైన్ క్లాస్ రూమ్కి వెళ్ళి కూర్చుంటే సో ఏ విధంగానైతే మీరు ఆఫ్ OnlineCoaching కంటే ఆఫ్లైన్లో మీరు ఏదైతే ఇంటరాక్షన్ అనేది కోరుకుంటారో ఆ ఇంటరాక్షన్ ద్వారా ఎక్కువ సబ్జెక్ట్ని ఏ విధంగా అయితే మీరు తీసుకుంటారో ఆ విధంగానే ఆన్లైన్ క్లాసెస్ ద్వారా, లైవ్ క్లాసెస్ ద్వారా మీకు ఆ ఇంటరాక్షన్ అనేది దొరుకుద్ది. సో క్లాస్ జరుగుతున్నప్పుడు వెను వెంటనే మీకు వచ్చిన డౌట్స్ని నివృత్తి చేస్తూ కూడా మనం క్లాస్ని చెప్పడం జరుగుద్ది. సో అలాంటి లైవ్ క్లాసెస్ మనకి వీక్లీ ఫోర్ డేస్ అనేటి ఉండడం జరుగుద్ది, mostly Saturday, Sunday and Monday. So ఇది ఎట్లా మీరు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నా సరే, లేకపోతే ఇంట్లో గృహిణులుగా ఉన్నా సరే, లేకపోతే ప్రిపరేషన్లో ఉన్నా సరే, సో ఈ వీకెండ్స్ అయితే మీరు మాతో ఒక two and half hours to three hours మీరు మాకు కేటాయించగలిగితే ఆ వారంలో మొత్తం దాదాపు ఒక పది గంటలు, అంటే minimum eight hours, maximum ten hours, weekly ten hours live classes ద్వారా మీకు సిలబస్ని పూర్తి చేయడం జరుగుద్ది. So content content sixth class నుంచి ఇంటర్మీడియట్ వరకు పూర్తి చేయడం జరుగుద్ది. సో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మనకు టెట్ ఎగ్జామ్ పూర్తయ్యే లోపే మీకు కంటెంట్ని అందిస్తాం. Six to tenth class syllabus content సంబంధించి, ఎందుకంటే టెట్ చాలామంది కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటారు, మార్క్స్ పెరగడం కోసం కావచ్చు, కొత్తగా ప్రిపరేషన్ అవుతున్న వారు టెట్ క్వాలిఫై అవ్వడం కోసం కావచ్చు. సో వారందరి కోసం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ అయితే ముందుగా మనం టెట్ ఎగ్జామ్లో పూర్తి చేస్తాం, అంటే end of the November or December first week లోపు. ఆ తర్వాత జనవరి ఎండ్ వరకు, అంటే జనవరి ఎండ్ ఆఫ్ the జనవరి వరకు మనం మిగిలిన ఇంటర్మీడియట్ సిలబస్ని కూడా కంప్లీట్ చేసుకుంటాము, రైట్. అండ్ ఆ తర్వాత మళ్ళీ మన మెథడాలజీ కానీ, పిఐఈ కానీ, సైకాలజీ కానీ, మెథడాలజీ క్లాసెస్ కూడా పూర్తి స్థాయిలో లైవ్ క్లాసెస్లో ఉంటాయి. పిఐఈ అండ్ సైకాలజీ క్లాసెస్ మాత్రం మీకు రికార్డెడ్ రూపంలో అందించడం జరుగుద్ది. సో మొత్తం ఈసారి కంప్లీట్ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ క్లాసెస్ అన్నీ కూడా నేనే తీసుకోవడం జరుగుద్ది, ఎవ్రీ క్లాస్.
ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సిలబస్లో ఇవ్వబడిన ప్రతి అంశాన్ని కూడా నేనే స్వయంగా బోధించడం జరుగుద్ది. కాబట్టి వేరే ఇతరులు ఎవరు ఉండరు, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు ఈ విషయంలో. అండ్ ప్రతి చాప్టర్కి సంబంధించి ఒక టెస్ట్ ఉంటుంది, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు లైవ్ ద్వారానే అందిస్తాం. ఇది టోటల్ కంప్లీట్ లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించిన లైవ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. సో మీరు ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయినా తీసుకోండి, ఇలాంటి ఒక లైవ్ ప్రోగ్రామ్ని ఎవరైనా సిన్సియర్గా కండక్ట్ చేస్తున్నారేమో మీరు చెక్ చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ కంటెంట్ పరంగా కానీ, మన యొక్క సిలబస్ అనాలిసిస్ కానీ, మనకు క్వశ్చన్ పేపర్ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉంటాయి, మనం ఆల్మోస్ట్ క్వశ్చన్ పేపర్ దగ్గర దాకా మనం ఏ విధంగా మిమ్మల్ని తయారు చేపిస్తాము, ఎగ్జామినేషన్లో ఆ ప్రశ్నకి ఏ విధంగా ఆన్సర్ చేయగలిగేలా మనం టెక్నిక్స్ కానీ, లేకపోతే క్వశ్చన్లో ఆప్షన్స్ని చూజ్ చేసుకునే విధానాన్ని కానీ మీకు ఏ విధంగా చెప్తామనేది మన గత విద్యార్థులందరికీ కూడా తెలుసు, రైట్. ఈ బ్యాచ్కి సంబంధించి యాక్చువల్గా ఫీజు సిక్స్ థౌజండ్ రూపీస్, కానీ మనం గతంలో మనము మూడు వేల మూడు వందలకి ఈ కోచింగ్ని ఆఫర్ చేయడం జరిగింది. కానీ తెలుసు కదా మీకు అందరికీ దీపావళి పండగ ఆఫర్ కాబట్టి దీపావళి సందర్భంగా మనం ప్రత్యేకమైన ఆఫర్ని అందిస్తున్నాం. అది స్పెషల్ ఆఫర్ ఫోర్టీన్ హండ్రెడ్. ఇది ఒక్కసారి మీరు గమనించాలండి, ఇది కండిషన్ అప్లై ఫోర్టీన్ హండ్రెడ్ ఎవరికైనంటే ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ కోచింగ్ తీసుకున్న విద్యార్థుల కోసం మనము ఈ ఫీజుని అందించడం జరిగింది. సో ఎవరైతే కొత్తగా మన దగ్గర కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా two thousand four hundred rupees, అంటే ఇందాక చెప్పాం కదా, ఇందాక చెప్పిన త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ కాకుండా స్పెషల్ డిస్కౌంట్తో కలుపుకొని రెండు వేల నాలుగు వందల రూపాయలకే మీకు ఈ కోచింగ్ని అందించడం జరుగుతుంది. ఇది ఓన్లీ వన్ డే, అంటే టుడే అండ్ టుమారో, అంటే దివాళీ రోజు మాత్రమే మీకు ఈ క్లాస్ని, ఈ ఆఫర్ని అందిస్తాం. ఆ తర్వాత ఆఫర్ అనేది ఉండదు, ఓన్లీ వన్ డే. అండ్ ఈ డిఎస్సికి ఇది చివరి ఆఫర్. ఇక మళ్ళీ ఆఫర్లు పెట్టడం అంటూ ఏమీ ఉండదు. ఇక మనకు ముందు ముందు కూడా పెద్దగా పండగలు ఏమీ లేవు, ఉన్నా సరే ఇంత ఆఫర్ అయితే మళ్ళీ ఎప్పుడు కూడా పెట్టడం జరుగుతుందండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకి ఫీజు సిక్స్ థౌజండ్కి వెళ్తుంది. సిక్స్ థౌజండ్ పే చేయాల్సి వస్తుంది. ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ pay చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ వన్ డే యూటిలైజ్ చేసుకొని ఎట్లాగో నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ప్రిపరేషన్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి we are the best giving, దాని విషయం గురించి మీకు తెలుసు కాబట్టి మీరు ఇంకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. సో వన్ డే ఆఫర్ కింద two thousand four hundred new స్టూడెంట్స్కి, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫర్ ఓల్డ్ స్టూడెంట్స్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి కూడా మనం కోచింగ్ ప్రారంభించుకున్నాం. కొంత ఈ మధ్య గ్యాప్ వచ్చింది, మళ్ళీ we are going to restart the J A O coaching కూడా మనము నూతనంగా ప్రారంభించుకోబోతున్నాం. సో దానికి సంబంధించి the special offer Diwali కింద రెండు వేల నాలుగు వందల రూపాయలకి అందించడం జరుగుద్ది. ఇది కూడా one day offer, Monday and Tuesday. Okay right. ఇది సో ఇక మనము ముందుగా చూసుకున్నట్లయితే ఈ డిఎస్సిలో సార్ రెండు వేల ఉద్యోగాలే ఉంటాయా? అదే మనం థంబ్నెయిల్ కూడా పెట్టాం, టైటిల్ కూడా అదే పెట్టాం. సో ఇది చిన్న సింపుల్ క్లారిటీ ఇస్తాను నేను. ఈ రెండు వేలు అనే నెంబర్ ఎందుకు బయటకు వచ్చింది అని అంటే, ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ వారు రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులు అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం స్పెషల్ కేటగిరీ టీచర్స్ని రిక్రూట్ చేసుకుందాము అని నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించిన న్యూసే ఈ రెండు వేల DSC. ఇది రెగ్యులర్ డిఎస్సికి సంబంధించింది కాదు, ఎందుకంటే నేను పర్సనల్గా ఫోన్ కాల్స్ అన్నీ రిసీవ్ చేసుకుని అందరికీ ఇదే ఆన్సర్ చెప్తున్నాను. సో ఇదేదో ఫో ఈ యొక్క వీడియో ద్వారా చెప్పేస్తే అందరికీ రీచ్ అయిపోతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. ఇది మొత్తం డిఎస్సికి సంబంధించింది కాదు. ఆంధ్రప్రదేశ్లో రాబోయే జనవరిలో రెండు వేల ఇరవై ఆరు మరొక మెగా డిఎస్సికి రాబోతుంది. ఈ మరొక మెగా DSC అనేది పదివేల ప్లస్ రెగ్యులర్ అంటే నార్మల్ DSC ఉద్యోగాలు ప్లస్ రెండు వేల ప్రత్యేక ఉపాధ్యాయుల యొక్క నియామకానికి సంబంధించి పన్నెండు వేలతో కూడిన ఒక DSC అనేది రాబోతుంది. సార్ ఇందులో కూడా మళ్ళీ మాకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయా ఉన్నాయా అని చాలామంది డౌట్ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు, డౌట్ అనుమానం. సో ఆ డౌట్ అనుమానం మీకు ఏమీ అక్కర్లేదు. ఇందులో ఆరు వేలకు దగ్గరలో అంటే ఐదు వేల చేంజ్ ఆరు వేలకు దగ్గరలో ఎస్జిటి పోస్టులు ఉండబోతున్నాయి. ఐదు వేలకి దగ్గరలో అంటే నాలుగు వేల నుంచి ఐదు వేలకు మధ్యలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండబోతున్నాయి. ప్రతి సబ్జెక్ట్ గతంలో ఉన్నట్టుగానే అన్ని జిల్లాల్లో డబల్ డిజిట్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. మీరు ఇందులో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. ఓకే, ఎలాంటి డౌట్ అనుమానం మీకు అక్కర్లేదు. హాయిగా ప్రిపరేషన్ పొందండి. నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పున్నాను, సార్ మేము ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి మేము ప్రిపేర్ అయితే మాకు పోస్ట్ లేకపోతే మా పరిస్థితి ఏంటి? నేను అందుకే చెప్పాను, మీరు ఉద్యోగం కోసం ప్రిపరేషన్ కాదండి. యాజ్ ఏ మ్యాథమెటిక్స్ టీచర్గా మనమందరం బీఎడ్ పూర్తి చేసాము, టీటీసీ పూర్తి చేసాము. మనకున్న దాన్ని ఏమంటారు సోర్స్ ఆఫ్ కెరియర్ ఏంటి అంటే టీచర్ ఉద్యోగం. ఒక టీచర్గా మనకు కావాల్సింది ఏంటంటే ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ కంటెంట్ అనేది మనకు అవసరం ఉంటుంది. The concept based orientation అనేది ప్రతి ఒక్క టీచర్కి అవసరం. కాబట్టి మీరు కోచింగ్ క్లాసెస్ ద్వారా ఫుల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ని మీరు నేర్చుకుంటారు. సో DSC మన అంతిమ లక్ష్యం. ఈ డిఎస్సిని మనం సాధించుకుంటాం. ఒకవేళ ఇన్కేస్ సాధించుకోకపోయినా మనకు ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, లేకపోతే ఓన్గా మీరు ట్యూషన్ పాయింట్స్ పెట్టుకున్న మ్యాథమెటిక్స్ సిలబస్కి ఎంత డిమాండ్ ఉందో మీ అందరికీ తెలుసు. ఈ సబ్జెక్ట్ మనం ఉపయోగించుకొని మన భవిష్యత్తుని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చు. ఇది ఒక సదవకాశం. ఎప్పుడు కూడా ఉద్యోగం వస్తుంది దానికోసం ప్రిపేర్ అవుతారని కాదు, మనం ప్రిపేర్ అవుతూ ఉంటే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం కోసం ప్రిపేర్ అవ్వకూడదు. మనం ప్రిపేర్ అవుతూ ఉంటే, ప్రాపర్గా ఆ పని కోసం మనం నిరంతరం శ్రమిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు ఆ ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. రైట్ అండ్ సో ఇది మీకు రెండు వేల ఉద్యోగాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో క్లారిటీ. అండ్ తెలంగాణలో కూడా ఈ మధ్యకాలంలో మనం చాలా న్యూస్ ఐటమ్స్ కింద చూస్తున్నారు, చాలా రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూస్తూ ఉన్నారు.
DSC ఖాళీలు ఏమీ లేవట, ఆల్రెడీ ఉన్న ఉపాధ్యాయులు ఎక్కువ మంది ఉన్నారట, వాళ్ళని అడ్జస్ట్ చేయలేకపోతున్నారు, అది ఇది. అడ్జస్ట్మెంట్స్ ఎక్కడైనా ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగ ఖాళీలు కూడా ఉంటాయండి, బాగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో ప్రజెంట్ దాదాపు ఇరవై వేలకు పైగా టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఉపాధ్యాయ ఖాళీలు అయితే సంఖ్య ఇరవై వేలకు పైగా ఉన్నాయి. సో దాన్ని రేషియో ప్రకారం, అంటే స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం కొన్ని కొన్ని ఫిలప్ చేసుకుంటూ వస్తారు. సో జనవరిలో మీకు ఖచ్చితంగా తొమ్మిది వేలకు పైగా DSC నోటిఫికేషన్ అనేది ఉండబోతుంది. ఇందులో ముఖ్యంగా మరీ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన ఉద్యోగాలు ఉండబోతున్నాయి. ఎందుకు అనంటే మొన్ననే ప్రమోషన్స్ ద్వారా థర్టీ పర్సెంట్ ప్రమోషన్స్ ద్వారా స్కూల్ అసిస్టెంట్ నింపారు కాబట్టి మిగతా సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు ఒక ముగ్గురు school assistant, I think so ratio correct thirty seventy something ఉంటుంది, నాకు ఎగ్జాక్ట్గా if correction చెప్తాను, ఒకవేళ తప్పైతే మళ్ళీ చెప్తాను నేను. ఒకవేళ ముగ్గురికి ప్రమోషన్ వచ్చింది అనుకోండి, ఏడుగురిని కొత్తగా రిక్రూట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఉండవు, రావు, నీకు ఉద్యోగం రాదు, నోటిఫికేషన్స్ రావు, వచ్చినా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండవు, ఉన్నా అందులో మ్యాథ్స్ పోస్ట్ ఉండదు, మ్యాథ్స్ పోస్ట్ ఉన్నా నీ కేటగిరీలో ఉండదు, నీ కేటగిరీలో ఉన్నా నీ ఊరిలో ఉండదు, ఇవన్నీ ఉండదు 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 అన్నది వదిలేయండి. ఉంటుంది, ఏదొక్క పోస్ట్ ఉన్నా సరే నాకు చాలు, నాకు ఒక్క ఉద్యోగం చాలు, దానికే నేను ప్రిపేర్ అవుతాను అనుకొని మీరు తెలంగాణలో ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. దీంతో పాటు గురుకుల ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ రాబోతుంది. మీ అదృష్టం బాగుంటే రెండింటికి కలిపి ఒకే నోటిఫికేషన్ కూడా ఇవ్వచ్చు. బ్యాక్లాగ్ పోస్టులు మరియు కొత్త పోస్టులు కలిపి ఒక ఆరు వేలకు పైగా గురుకుల టీజీటీ పీజీటీలు కూడా రాబోతున్నాయి. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కేంద్రీయ విద్యాలయాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతుంది. టీజీటీకి సీటెట్ అవసరం. ఇప్పుడు డిసెంబర్లో ఆర్ నవంబర్ ఎండింగ్లో మనకి సీటెట్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సీటెట్ ప్రిపరేషన్ కూడా మీరు కొనసాగించగలిగితే సేమ్ మన టెట్ ఎలా ఉంటుందో సీటెట్ కూడా అలాగే విధంగా ఉంటుంది. ఒకసారి సిలబస్ చూసుకొని మీరు దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అయితే కేవీఎస్కి కూడా అవకాశం ఉంటుంది. మనం అవకాశం మనల్ని వెతుక్కుంటూ మన ఇంటి ముందటికి రాదు. సో మనమే అవకాశం వచ్చినప్పుడు ఒడిసి పట్టుకోవాలి. అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడడంతో పాటు సిద్ధమవుతూ ఉండాలి. సిద్ధపడకుండా మనం ప్రయత్నం చేయకుండా ప్రిపరేషన్ని మొదలు పెట్టకుండా ఎదురు చూస్తూ ఉంటే మాత్రం చివరికి మళ్ళీ ఇంకో DSC కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి నిరంతరం ఇప్పటి నుంచైనా సరే మీరు ప్రిపరేషన్లోకి ఎంటర్ అయితే DSC పూర్తయ్యేంత వరకు మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి. మీ DSC పూర్తయ్యేంత వరకు మా యొక్క గైడెన్స్ అండ్ సపోర్ట్ అనేది నిరంతరం ఉంటుంది. ఓకే, సో ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విద్యార్థుల కోసం రాబోయే DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా నేను ఎంతో కొంత మ్యాక్సిమం నిజానికి దగ్గరగా ఉన్న సోర్సెస్ ద్వారానే మనం తీసుకొని ఇన్ఫర్మేషన్ మీకు బయటకు చెప్తాం తప్ప మేము ఏదో అల్లిబిల్లి ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని ఏదో చేయడం అనేది ఉండదు. లేకపోతే నేను వీడియోనే చేయను. గత నెల రోజుల నుంచి మనది ఒకటి రెండు వీడియోస్ తప్ప ఏమీ ఉండవు. ఎందుకనంటే అనవసరమైన విషయాలు చెప్పి విద్యార్థుల్ని పొల్యూట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి మిమ్మల్ని ఒక రైట్ గైడెన్స్ వేలో పెట్టాలనే ఉద్దేశంతో మనం ఇది తీసుకోవడం జరిగింది. ఓకే, చాలామంది డిప్యూటీ ఈఓకి సంబంధించిన అప్డేట్ గురించి కూడా అడుగుతున్నారు. ఒక టూ డేస్లో నేను దానికి సంబంధించిన క్లియర్ కట్ అప్డేట్ అనేది డిప్యూటీ ఈఓస్ మరియు డైట్ లెక్చరర్ సంబంధించిన అప్డేట్ కూడా మీకు అందిస్తాను. ఒక టూ త్రీ డేస్లో మరొక వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. సో మన Jayashankar academy యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఉపాధ్యాయ మిత్రులకు కావాల్సిన సమాచారం కోసం మీరు మన ఛానల్ని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా దీపావళి శుభాకాంక్షలు. Thank you. నమస్తే.